హలో అండి, హాయ్, నేను మీ Akshara. మా ఊర్లో బోనాలు జరిగినప్పుడు వీడియో తీసిన, ఆ వీడియో నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ కొంచెం టైం పట్టింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. అయితే మా ఊర్లో ముత్యాలమ్మ బోనం పెడుతున్నాం. అట్లనే ఇక మా కులదైవం ఎల్లమ్మ కూడా పెడుతున్నాం మేము. ముత్యాలమ్మ బోనం అంటే ఆమెకు పసుపు వేసి అది వండుతారు, ఎల్లమ్మకేమో బెల్లం వేసి వండుతారు. అంటే ఈమెకు కొంచెం బెల్లం కూడా పడుతుంది కానీ అది పసుపు అన్నమేమో ఇంకెక్కువ ఇష్టం, అందుకనే పసుపు బియ్యంతో వండుతారు. అయితే నేను కూడా ఇక అట్లనే వండిన. ఫస్ట్ బెల్లన్నం వండినాక తర్వాత పసుపు బియ్యం అన్నం వండిన. అయితే బెల్లన్నమే రెండిట్లలో వేసుకొని పెట్టచ్చులే అని అనుకున్నా, కానీ ఇక దే ఏ దేవుంది ఆ దేవునికి సపరేట్గా ఉంటే బాగుంటుంది కదా అని ఇక మళ్ళీ వేరుగా వండిన, మళ్ళీ పసుపు బియ్యంతో. అయితే ఇక చాలా టైం పట్టింది నాకు ఈ బోనం బుదించడం, బో మళ్ళీ బోనంలో అన్నం పెట్టడం, ఇక మా పిల్లలతోటి కొంచెం ఒర్రడం, అటు ఇటు మస్తు ఇబ్బందితోటి చేసుకుంటూ కూర్చుంటూనే ఉన్నా. మళ్ళీ ఇందులో ఒకటి మళ్ళీ మనం రెడీ కావాలి, మన పిల్లల్ని రెడీ చేయాలి, ఇదే సరిపోతుంది. ఇక అంతలో బోనాలు వస్తాయి ఏంటి అని మస్తు ఇబ్బంది పడ్డా. పర్లేదులే అనుకొని ఇంకా ఎల్లమ్మకు మొక్కుకుంటే ఇక చేస్తూనే ఉన్నా. ఇదే పసుపు బియ్యం అన్నం అండి ఫస్ట్ చేస్తున్నా, ఇందాక చెప్పిన కదా అది, ఇందులో పసుపు వేసి వండడమే. ఇక బెల్లన్నమేమో యాజ్ టీజ్గా బియ్యంలో కొంచెం బెల్లం వేసి వండడమే. అయితే నేను చాలా వరకు అయితే లాంగ్స్ వీడియోస్ చేయనండి, ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేస్తే సగం మాట్లాడడమే ఉంటుంది. నాకేమో మాట్లాడడం అంటే మస్తు భయం అవుతుంది. వీడియోస్ చేస్తే కానీ వీడియోస్లలో మాట్లాడడం అంటే నాకు కొంచెం భయం వేస్తుంది. కానీ తప్పదు, మనం లాంగ్ వీడియోస్ కూడా చేయాలి. ఊరికే షార్ట్స్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ కూడా చేయాలని ఇక చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే నేను బోనం చేసేటప్పుడు ఎప్పుడూ వీడియో తీయలే, ఎందుకంటే చాలామంది నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా, యూట్యూబ్ చేస్తున్నావు కదా అని అంటున్నారు. ఏంది వీడియోలు చూసే ఇట్లా అంటున్నారు, ఇంకా లాంగ్ వీడియోలల్లో నా వాయిస్ ఏంటే ఇంకెట్లా అంటారా అని నాకు అదొక భయము. అయినా పర్లేదని నేను ధైర్యం తెచ్చుకొని మరీ చేస్తున్నా. ఎవరు ఏమనుకున్నా నేను అస్సలు పట్టించుకోను, ఎందుకంటే నాకు ఒక రూపాయి ఇవ్వ ఇచ్చేటోళ్ళు కారు కాబట్టి వాళ్ళు ఏమన్నా నాకు అనవసరం అని అనుకుంటా. ఏదున్నా నా వరకు నేనేందన్నది నాకు తెలిస్తే చాలు అని నేను అనుకుంటా. అందుకే యూట్యూబ్ స్టార్ట్ చేసిన. యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి నాకు మధ్యలో కొంచెం కొన్నిసార్లు వీడియోలు కూడా బంద్ చేసిన. తర్వాత కొంచెం నాకు మోటివేషన్ కలిగింది, చాలా వీడియోలు చూసి, చాలామంది గర్ల్స్ ఉమెన్స్ అందరు చేస్తుండడం చూసి అట్లా అలవాటు అయిపోయింది. ఇక మా పాపని రెడీ చేసిన, నేను రెడీ అయినా, ఫస్ట్ నేనే రెడీ అయినా, తర్వాత మా పాపని రెడీ చేసిన.
ఇక రెడీ అవ్వడం తర్వాత ఇక ఏముంటుంది గర్ల్స్ అన్నప్పుడు, ఇక రీల్స్ చేద్దాం మమ్మీ అని అన్నది మా పాప. సహజంగా నేను మా పిల్లల్ని వీడియోలలో పెట్టాను. అయితే మా పాప అంది నేను డ్యాన్స్ చేస్తాను మమ్మీ అని అంటే సరే అని ఇక పెట్టిన. అంతలోపే ఇక బోనాలు వచ్చేసినాయి. ఇక రెడీ అయ్యి బయటికి వెళ్ళినాం. బోనం తీసేది నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నేనే బోనం ఎత్తుకుంటా కాబట్టి ఇక నేనే ఎట్లా తీయగలుగుతా, అందుకే తీయలేకపోయినా. సరే అని ఇక బయటకు వచ్చేసి బోనాలలో కలిసిపోయినాం మేము. ఇదే మా ఊరండి, మా వాళ్ళందరూ వీళ్ళు. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. బాయ్.